కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. కర్కాటక రాశిలోకి పునర్వసు నాలుగో పాదం, పుష్యములో ఉన్న నాలుగు పాదాలు, అలాగే అశ్లేషలో ఉన్న నాలుగు పాదాలు, ఈ మొత్తం తొమ్మిది పాదాలు కలిపి కర్కాటక రాశి. మీకు మీ జన్మ నక్షత్రం తెలియనట్లయితే ఈ స్క్రీన్ మీద చూపించిన అక్షరాలతో మీ పేరు మొదలవుతున్నట్లయితే ఈ ఫలాలని మీరు కూడా అన్వయించుకోవచ్చు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సో రెండు కూడా చాలా బాగున్నాయి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఒక మంచి సంవత్సరం కానుంది. గత రెండున్నర సంవత్సరాలుగా శని ప్రభావం వల్ల ఢయ్యా కారణంగా మీరు ఎంత కష్టం అనుభవించారో, ఎంత నష్టపోయారో, ఎంత మానసిక, శారీరక ఇంకా ఆర్థిక బాధలు పడ్డారో వాటన్నిటికీ కూడా ఈ సంవత్సరం ముగింపు రానుంది. మీరు రెండు వేల ఇరవై ఐదులో ఒక అద్భుతమైన పునరాగమనం చేయబోతున్నారు. ఇదంతా ఎలా జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ఇది మీ రాశివారి రెండు వేల ఇరవై ఐదు గోచార కుండలి. ఇందులో మీరు కేవలం నాలుగు గ్రహాలు మాత్రమే చూడగలరు. దేవగురు బృహస్పతి, శనిదేవుడు, రాహువు మరియు కేతు. శని, గురువు, రాహువు, కేతువులే మీ జీవితాన్ని ఎనభై శాతం ప్రభావితం చేసే పెద్ద గ్రహాలు. మీ జీవితంలో జరిగే ఎనభై శాతం సంఘటనలు ఈ గ్రహాల సంచారం వల్లే జరుగుతాయి. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాలు మాత్రమే ఎక్కువ కాలం పాటు ఒక రాశిలో సంచరిస్తాయి. శనిదేవుడు ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటారు, రాహుకేతువులు పద్దెనిమిది నెలలు ఉంటారు, గురువుగారు పదమూడు నెలల పాటు ఒక రాశిలో సంచరిస్తారు. ఒక వ్యక్తి జీవితకాలంలో ఎక్కువ సమస్యలు ఉన్నాయంటే, ఒక సమస్య ముగియగానే మరొక సమస్య మొదలవుతుందంటే దానికి కారణం ఈ నాలుగు గ్రహాల సంచారమే. అలాగే మీకు ఒక మంచి ఫేజ్ నడుస్తుంది, మీ జీవితంలో నిరంతరంగా విజయాలు అందుకుంటున్నారు, గత మూడు నాలుగు సంవత్సరాలుగా అన్ని మంచి పనులు జరుగుతున్నాయి అన్నా కూడా ఈ గ్రహాల ముఖ్యమైన పాత్ర మీ జీవితంలో ఉంటుంది. సో ఈ సంవత్సరం ఈ నాలుగు గ్రహాలు మీకు ఏమి ఇవ్వబోతున్నాయి మీరు అర్థం చేసుకుంటే ఈ సంవత్సరాన్ని మీరు బాగా ప్లాన్ చేసుకోగలరు. ఈ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాలు కూడా రాశి పరివర్తన చేస్తున్నాయి. లాస్ట్ ఇయర్ ఒకసారి గుర్తు చేసుకోండి, కేవలం దేవగురువు మాత్రమే రాశిని మారారు. శని, రాహు, కేతువు ఎలాంటి రాశి మార్పు చేయలేదు. కానీ ఈ సంవత్సరం నాలుగు గ్రహాలు కూడా రాశి పరివర్తన చెందుతున్నాయి. ఇక కర్కాటక రాశి జాతకుల జీవితంలో గత రెండున్నర సంవత్సరాలుగా శని ఢయ్యా ప్రభావం ఉంది. అయితే శనిదేవుడు ఈ రాశి మార్చి ఇరవై తొమ్మిదిన రాశి మారుతున్నారు. అష్టమ భావం నుండి తొమ్మిదవ భావమైన భాగ్యస్థానానికి వస్తారు. అలాగే దేవగురువు బృహస్పతి లాభస్థానంలో ఉన్నారు. ఆయన మే పద్నాలుగున రాశి మారి పన్నెండవ ఇంటికి వెళ్తారు. అక్టోబర్ పద్దెనిమిదిన తిరిగి మళ్ళీ లగ్నంలోకి వస్తారు. మళ్ళీ డిసెంబర్ ఐదున పన్నెండవ ఇంటికి వెళ్తారు. ఇక్కడ దేవగురు అతిచార వ్యవస్థలో ఉన్నారు అని చెప్పి అంటారు. అతిచార గతి అంటే అంటే పదమూడు నెలలు సంచరించాల్సిన గ్రహం ఐదున్నర నెలల్లోనే సంచరిస్తుందంటే దాని వేగం ఎంత ఎక్కువగా ఉంటుందో ఆలోచించండి. గురువుగారు ఇక్కడ రెండున్నర నుండి మూడు రెట్లు ఎక్కువ వేగంతో సంచరిస్తారు. కాబట్టి అంతే వేగంగా ఆయన ఫలితాలను కూడా ఇస్తారు.
ఇక రాహుకేతువుల సంగతి చూద్దాం. రాహువు భాగ్యస్థానంలో కూర్చుని ఉన్నారు. రాహువు మే ఇరవై తొమ్మిదిన అష్టమ భావానికి వస్తారు. అలాగే కేతువు అదే రోజున మే ఇరవై తొమ్మిదిన ధనురాశిలోకి ప్రవేశిస్తారు. ఇది ఈ నాలుగు గ్రహాల పెద్ద మార్పులు. అయితే వీటి ప్రభావం మీ జీవితం మీద ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా శనిదేవుని ప్రభావం ఎలా ఉందో చూద్దాం. కర్కాటక రాశి జాతకుల జీవితంలో మార్చి ఇరవై తొమ్మిదిన శని ఢయ్యా ముగియనుంది. ఢయ్యా ముగియడంతో గత రెండున్నర సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్న కష్టాలు, దుఃఖాలు, సమస్యలు అన్నీ అంతమవుతాయి. రెండున్నర సంవత్సరాలుగా మీరు మీ తలపై పెట్టుకున్న తిరుగుతున్న దుఃఖాల భారం మీ తల నుండి దిగిపోయింది అని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. మీరు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. శని మార్చి ఇరవై తొమ్మిదిన భాగ్యస్థానానికి రాగానే శని యొక్క ఏడవ దృష్టి మూడవ స్థానంపై ఉంటుంది. పరాక్రమ స్థానంపై శని ప్రభావం వల్ల మీ మనసులో కొత్త ఆలోచనలు రావడం మొదలవుతాయి. ఇప్పుడు మీ జీవితాన్ని అభివృద్ధి మార్గంలో ఎలా నడిపించాలి, ధన రాబడిని ఎలా పెంచుకోవాలి, పనులను ఎలా పూర్తి చేయాలి, కోల్పోయిన గౌరవ మర్యాదలను ఎలా తిరిగి సంపాదించాలి, సంబంధాలను ఎలా మెరుగుపరుచుకోవాలి, ఇంకా మీ కుటుంబం మరియు వైవాహిక జీవితంలో సంతోషాన్ని ఎలా తీసుకురావాలి అనే విషయాలపై మీరు కొత్త కొత్తగా ఆలోచనలు చేస్తారు. మీకు అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. శని మార్చి ఇరవై తొమ్మిదిన రాశి మారగానే మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం ఉంటుంది. ఇప్పటివరకు మీకు కష్టాలు ఇస్తూ మీ జీవితంలో ఆటంకాలు సృష్టిస్తున్న శని ఇప్పుడు మీకు ఉపశమనం ఇస్తాడు, లాభాలను ఇస్తాడు, ధనాన్ని ప్రసాదిస్తాడు, మీ గౌరవాన్ని పెంచుతాడు, అలాగే మీ అదృష్టాన్ని కూడా వృద్ధి చేస్తాడు. శనిదేవుడు గురువు రాశి అయిన మీనరాశి లేదా ధనురాశిలో సంచరించినప్పుడు చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తారని చెప్పి పరాశర మహర్షి చెప్పారు. ఇప్పుడు ఇక్కడ శనిదేవుడు భాగ్యస్థానంలో త్రికోణ రాశిలో సంచరిస్తున్నారు. ఇది కేంద్రస్థానం కూడా. సప్తమ భావాధిపతి అయిన భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు కాబట్టి మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. గత రెండున్నర సంవత్సరాలుగా శని అష్టమ భావంలో ఉన్నారు. ఆయన కర్మఫలదాత, న్యాయానికి అధిపతి. ఈ శని ఢయ్యా ప్రారంభమైనప్పుడల్లా గతంలో చేసిన పనులు ఇవ్వని ఫలితాన్ని ఇప్పుడు ఆయన ఇస్తారు. గత రెండున్నర సంవత్సరాలుగా ఆయన నీచస్థానమైన అష్టమ భావంలో సంచరిస్తున్నారు కాబట్టి మంచి ఫలితాలను ఇవ్వలేకపోయారు. ఇప్పుడు నీచస్థానం నుంచి ఉచ్చస్థానానికి రాబోతున్నారు కాబట్టి మంచి ఫలితాలను ఇస్తారు. ఇక్కడ శని గారి దృష్టి లాభస్థానంపై ఉంటుంది. మీ ఆదాయ మార్గంలో అడ్డంకులుగా ఉన్న శని ఇప్పుడు మీ ఆదాయాన్ని పెంచుతారు. అలాగే శని యొక్క పదవ దృష్టి ఆరవ ఇంటిపై ఉంటుంది. ఈ సమయం మీకు ఆరోగ్యానికి మంచిది. అలాగే మీ పాత అప్పులు ఏమైనా ఉంటే వాటి నుంచి మీకు రుణ విముక్తి లభిస్తుంది. అదే సమయంలో మీ ఉద్యోగం మరియు వృత్తి మార్గంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలోని ఒడిదుడుకులు కూడా తొలగిపోతాయి. ప్రశాంతత లభిస్తుంది. మీ జీవితంలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సప్తమ భావాధిపతి భాగ్యస్థానంలో సంచరించినప్పుడు సప్తమ భావ విషయాల వల్ల అదృష్టం పెరుగుతుంది అని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. శని సప్తమ భావాధిపతి, ఆయన ఇప్పుడు భాగ్యస్థానంలో కూర్చున్నాడు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మీకు వివాహం జరిగితే మీ వివాహం తర్వాత మీకు అదృష్టం ఇంకా పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి వల్ల మీకు అదృష్టం వస్తుంది. అలాగే మీ వ్యాపారం మరియు మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఇక రెండవ ముఖ్యమైన మార్పు దేవగురువు. గురువుగారు మే పద్నాలుగు వరకు పదకొండవ ఇంట్లో సంచరిస్తారు.
అయితే ఇక్కడ ఆయన శత్రురాశిలో సంచరిస్తున్నప్పటికీ కూడా గురువు తన సహజ స్వభావం ప్రకారం మీకు శుభ ఫలితాలను ఇస్తారు. గురువు గారి సంచారం మీ ఆదాయానికి చాలా బాగుంటుంది, మీ పిల్లలకు బాగుంటుంది, మీ పిల్లల విద్యకు బాగుంటుంది. గురువుగారు ఆరవ ఇంటికి కూడా అధిపతి కాబట్టి విద్యార్థులకు ప్రత్యేకించి ఈ సంవత్సరం చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు మే పద్నాలుగున పన్నెండవ ఇంటికి వెళ్ళి అతిచార స్థితిలో ఉన్నప్పుడు ఆయన తన ఫలితాలను చాలా వేగంగా ఇస్తారు. ఇప్పుడు పన్నెండవ స్థానాన్ని జనరల్గా చెడు స్థానంగా పరిగణిస్తారు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, అయితే గురువు గారు ఇక్కడ మీకు విపరీత రాజయోగాన్ని సృష్టిస్తున్నారు. ఆరవ ఇంటికి అధిపతి అయిన గురువు పన్నెండవ ఇంట్లో సంచరించడం వల్ల మీకు విపరీత రాజయోగం ఏర్పడుతుంది. కాబట్టి మీకు కొన్ని చిక్కులు, చికాకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని అధిగమించి చివరికి మీకు ఎంతో అదృష్టం చేకూరుతుంది. ఈ పన్నెండవ ఇంటి విషయాల్లో గురువుగారు మీకు చాలా లాభాన్ని ఇవ్వడం మొదలు పెడతారు. ముఖ్యంగా విదేశాల నుంచి మంచి లాభాలు వస్తాయి. విదేశాల్లో చిక్కుకున్న మీ డబ్బు మీకు తిరిగి వస్తుంది. గురువుగారు రాశి మారినంత వేగంగా, గురువు ఎంత వేగంగా ఆ రాశిలో సంచరిస్తున్నారో అంతే వేగంగా మీకు ఫలితాలు అందుతాయి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్లో ఉంటే మీకు చాలా లాభాలు వస్తాయి. అలాగే ఉన్నత విద్య కోసం మీకు విదేశాలకు వెళ్ళే అదృష్టం ఉంది. ఉద్యోగ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ తండ్రి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ తండ్రి వ్యాపారం వృద్ధి చెందకపోతే లేక ఉద్యోగంలో మీకు ప్రమోషన్ రాకపోతే ఆ ఆటంకాలన్నీ కూడా గురువుగారు మే పద్నాలుగు తర్వాత తొలగిస్తారు. గురువు తొమ్మిదవ ఇంటికి అధిపతి అయ్యి విపరీత రాజయోగం చేస్తున్నారు. ఈ గురువు గారి దృష్టి నాలుగవ ఇంటి మీద కూడా ఉంది. అలాగే రాహు యొక్క దృష్టి కూడా నాలుగవ ఇంటి మీద కూడా ఉంది. ఎందుకంటే రాహు మే ఇరవై తొమ్మిదిన తర్వాత ఎనిమిదవ ఇంటికి వస్తారు. నాలుగవ ఇంటిపై గురువు మరియు రాహువుల ఇద్దరు ప్రభావం చూపిస్తారు కాబట్టి ఈ భావానికి సంబంధించిన విషయాల్లో మీకు చాలా పురోగతి లభిస్తుంది. మే పద్నాలుగు తర్వాత భూమి, భవనం, ఆస్తికి సంబంధించిన మీ కలలు నెరవేరుతాయి. ఇంట్లో సుఖ సదుపాయాలు ఉంటాయి. మీకు భౌతిక సుఖాలు పెరుగుతాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో కలహాలు, ఉద్రిక్త పరిస్థితులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఖర్చులు పెరిగినప్పటికీ శుభవ్యయాలు పెరుగుతాయి. నాలుగవ స్థానంపై గురువు రాహువుల ప్రభావం ఉంది కాబట్టి మీరు మీ సౌకర్యాలపై ఎక్కువ ఖర్చు పెడతారు. రెండు వేల ఇరవై నాలుగులో మీరు పనికిరాని విషయాలపై డబ్బు ఖర్చు పెట్టారు. కానీ రెండు వేల ఇరవై ఐదులో మీరు మంచి పనులపై డబ్బు ఖర్చు చేస్తారు. గురువు, శనిదేవుడు మరియు రాహువు కూడా మీకు డబ్బు ఇస్తారు. ఎందుకంటే రాహువు మే ఇరవై తొమ్మిదిన ఎనిమిది ఇంటికి వస్తున్నారు కాబట్టి మీరు రహస్య ధనాన్ని లేదా ఆకస్మిక ధనాన్ని పొందే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇక్కడ రాహువు మే ఇరవై తొమ్మిదిన భాగ్యస్థానం నుంచి అష్టమ స్థానానికి సంచరిస్తున్నారు. గత పద్దెనిమిది నెలలుగా రాహువు మీ అదృష్ట స్థానంలో ఉండి మీకు అదృష్టం కలగకుండా చేస్తున్నారు. కానీ ఇప్పుడు రాహువు ఎనిమిదో ఇంటికి రాగానే మీకు ఆకస్మిక ధనానికి లేదా రహస్య ధనానికి చాలా సహాయం చేస్తారు. మీకు రావాల్సిన డబ్బు రావడం మొదలు పెడుతుంది. లేదా మీకు లాస్ట్ ఇయర్ ఏదైనా డబ్బులు పోయి ఉంటే అవి తిరిగి వస్తాయి. మీరు లాస్ట్ ఇయర్ స్టాక్ మార్కెట్లో లేదా మ్యూచువల్ ఫండ్స్లో డబ్బు పెట్టి నష్టపోయి ఉంటే లాస్ట్ ఇయర్ మీరు పొందిన నష్టాలన్నింటినీ పూడ్చుకుని దాని మీద మీరు లాభాల బాట ఈ సంవత్సరం పడతారు మీరు.
అలాగే రాహువు తన స్నేహితుడైన శని రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తున్నారు. అయితే ఇక్కడ మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే రాహువుపై గురు దృష్టి ఉండడం వల్ల కూడా రాహువు శుభ ఫలితాలను ఇస్తారు. రాహువు మరియు గురువు యొక్క సంయుక్త దృష్టి నాలుగవ ఇంటి మీద ఉండడం వల్ల భూమి మరియు ఆస్తులాభం చేకూరుతుంది. చెడిపోయిన పనులు పూర్తవుతాయి. మీరు పెట్టుబడి పెట్టిన డబ్బు తిరిగి వస్తుంది. అంతా శుభమే జరుగుతుంది. ఇక నాలుగవ మార్పు కేతువు. ఇక్కడ కేతువు వేర్పాటికి కారకుడు కాబట్టి మీ జీవితంలో ఉదాసీనత, సోమరితనం ఏర్పడ్డాయి. పనులు అవుతూ అవుతూ లాస్ట్ మినిట్లో ఆగిపోయాయి. అలాగే మీకు పనులు వాయిదా వేసే స్వభావం కూడా పెరిగిపోయింది. ఇంకేం కాదు, అంతా అయిపోయింది అని ఈ టైప్ ఆఫ్ నెగిటివ్ థింకింగ్, ప్రతికూల ఆలోచనలు పెరిగాయి. మీరు ఈ సంవత్సరం కేతువు మే ఇరవై తొమ్మిదిన రాశి మారగానే ఎలాంటి ప్రతికూల ఆలోచనల నుంచి బయటకు వస్తారు. మీలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. స్టాక్ మార్కెట్లో ఏదైనా నష్టం ఉంటే తిరిగి వస్తుంది. ధన నష్టం తిరిగి మీరు పూడ్చుకుంటారు. ఎవరైనా మీ డబ్బు తీసుకుంటే ఆ డబ్బు కూడా మీకు తిరిగి వస్తుంది. అలాగే కేతువు రెండో ఇంటికి వస్తున్నారు. ఇది మీకు కుటుంబ స్థానం కాబట్టి ఇక్కడ కేతువు కొంత ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తారు. మీరు మీ కుటుంబానికి దూరంగా ఉండవలసి రావచ్చు. అంటే మీ కుటుంబం ఒకచోట ఉంటే మీరు వేరే నగరానికి వెళ్ళి ఉండాల్సి రావచ్చు. మీకు మీ కుటుంబ సభ్యుల మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడి మీ మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి, ప్రశాంతంగా మాట్లాడాలి, కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇక పరిహారాల సంగతికి వస్తే శని, రాహువు, కేతువుల యొక్క అశుభ ప్రభావం మీపై పడకుండా ఉండడానికి ప్రతి శనివారం సూర్యాస్తమయం తర్వాత శని, రాహు మరియు కేతువుల యొక్క బీజ మంత్రాలను జపించండి. అలాగే వీధుల్లో తిరిగే కుక్కల కోసం సాయంత్రం పూట కొంత ఆహారాన్ని ఏర్పాటు చేయండి. బ్రెడ్, బిస్కెట్లు లాంటివి వాటికి ఇవ్వండి. దీనివల్ల శని, రాహువు మరియు కేతువు యొక్క ప్రభావం మీపై పెద్దగా ఉండదు. ఈ పరిహారాలు చేస్తూ ఉండండి. రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితంలో ఒక పెద్ద సానుకూలమైన మార్పును తీసుకొస్తుంది. నమస్కారం.